నమస్కారం, జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. యాజ్ యూజువల్గా ఈరోజు కూడా ఒక మంచి పెళ్లి సంబంధంతో మీ ముందుకు వచ్చేసాను. అయితే ఈరోజు అమ్మాయి ప్రొఫైల్ గురించేగా మీకు చెప్పబోతున్నాను. ఇంతకీ ఏ క్యాస్ట్ అమ్మాయి, అసలు అమ్మాయి వివరాలేంటి తెలుసుకోవాలనుందా? సరే, అమ్మాయి క్యాస్ట్ వచ్చేసి బ్రాహ్మణుల్లో నియోగ శాఖ. బ్రాహ్మణ కమ్యూనిటీలో మంచి అబ్బాయి అల్లుడిగా కావాలని అమ్మాయి తాలూకు పేరెంట్స్ జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అయ్యారు. మీకు ఒక డౌట్ రావచ్చు, నెంబర్ ఆఫ్ మ్యాట్రిమోనీస్ ఉండక ఎందుకు జ్యోతి మ్యాట్రిమోనీ అని. ఎందుకు అంటే మనకి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా కూడా బెస్ట్ ఫ్రెండ్ అంటూ ఒక్కడే ఉంటాడు. అలాంటిది జ్యోతి మ్యాట్రిమోనీ. ఇరవై నాలుగు ఏళ్లలో పదివేలకు పైగా పెళ్లి సంబంధాలు కుదిర్చిన ఘనత ఒక్క జ్యోతి మ్యాట్రిమోనీకే సొంతం. ఇది మీ యొక్క ఘనతే అండి, నెంబర్ వన్గా మమ్మల్ని నిలిపారు. ఇంకా లేట్ చేయకుండా మరి మ్యారేజ్ ప్రొఫైల్ విషయం ఏంటో చూసేద్దామా? అమ్మాయి పేరు శ్రేయ, డేట్ ఆఫ్ బర్త్ వచ్చేసి twenty eight four nineteen ninety four. వీళ్ళది బ్రాహ్మణ శాఖలో నియోగి స్మార్తులు. అమ్మాయిది హస్త నక్షత్రం, వీళ్ళది గౌతమ సగోత్రం. హైట్ వచ్చేసి ఫైవ్, B.Tech చదువుకుని టెక్ లీడ్ కాగ్నిజెంట్ టెక్నాలజీ హైదరాబాద్లో పనిచేస్తుంది. సంవత్సరానికి ఎయిట్ ల్యాక్స్ వస్తుంది. వీళ్ళ నాన్నగారు ఎల్ఐసిలో సీనియర్ బ్రాంచ్ మేనేజర్గా పనిచేస్తున్నారు. అమ్మగారు హౌస్ వైఫ్. సో ఇంకెందుకు ఆలస్యం, త్వరపడండి. మీకు నచ్చిన ప్రొఫైల్ వచ్చినట్టే కదా. అసలే అమ్మాయిలే తక్కువ అవుతున్న ఈ సమాజంలో కొంతమంది అయినా పెళ్ళిళ్ళు చేసుకోవడమే మానేశారు. అలాంటిది ఇంతటి చక్కటి ప్రొఫైల్ వదులుకుంటారా? అమ్మాయి కూడా చాలా బాగుంటుంది. వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని మీరు అప్రోచ్ అయితే కనుక అమ్మాయి వివరాలు మీకు చెప్పేస్తాం. మా WhatsApp number triple eight six zero double eight nine seven three. మీరు మీ వివరాలతో పాటు ఫోటో కనుక మాకు పంపించి కాల్ చేస్తే మేము వెంటనే మీకు రెస్పాండ్ అవుతాం. గుర్తుంది కదా, బ్రాహ్మణుల కోసం జ్యోతి మ్యాట్రిమోనీ డాట్ కామ్లో రిజిస్టర్ చేసుకోవాలి. హిందువుల్లో అన్ని కులాల వారు హిందూ మ్యాట్రిమోనీ డాట్ నెట్లో రిజిస్టర్ చేసేసుకోవచ్చు. నమ్మకం మీది, బాధ్యత మాది. మమ్మల్ని నమ్మండి, మంచి పెళ్లి సంబంధం మేము తీసుకొస్తాం.